నమస్కారం, RTI 9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం నర్సాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో డబుల్ బెడ్ రూమ్లు ప్రజలకు అందజేయాలని, భారీ వర్షాలు కురవడం వల్ల గ్రామాల రోడ్లు పగిలిపోవడం జరిగిందని, కావున అధికారులు రోడ్ల నిర్మాణాలు చేయించాలని కోరారు. నర్సాపూర్ మండల్లో గ్రామాల్లో శిథిలావస్థలో ఇల్లు కూలిపోవడం జరిగిందని మండల M.R.O గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నీలి నగేష్, నీరుడి చంద్రయ్య ఆధ్వర్యంలో జిల్లా పార్టీ పిలుపు మేరకు మెదక్ జిల్లా జనరల్ సెక్రటరీ సంఘసాని సురేష్, బిజెపి మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు చిన్న రమేష్ గౌడ్, మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు గుండం శంకర్, మాజీ కౌన్సిలర్ ఎరుకల యాదగిరి, నర్సాపూర్ మండల ఉపాధ్యక్షులు సంజీవరెడ్డి, కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్, నర్సాపూర్ town general secretary Sanghasani Raju, general secretary borewell Ram Reddy, ST Morcha మాజీ మండల అధ్యక్షులు సంతోష్ నాయక్, బూత్ కమిటీ అధ్యక్షులు గణేష్, ప్రసాద్, శ్రీనివాస్, మహేష్, నరేష్, శ్రీశైలం, బబ్లు, కృష్ణ తదితర బిజెపి నాయకులు పాల్గొన్నారు.
भारत माता की जय। बीजेपी।